అరుణ అండి, అందరికీ నమస్కారము. నేను ఇక్కడ సెట్టిగుంట రోడ్లోని శ్రీ లక్ష్మీ అవెన్యూ కాలనీలో ఉంటున్నామండి. ఇక్కడ మిల్లులు మూడు మిల్లులు ఉన్నాయండి. ఒకటి వచ్చి అంబికా రైస్ మిల్లు, ఒకటి మణికంఠ రైస్ మిల్లు, ఇంకోటి వచ్చి బాలయ్య రైస్ మిల్లు. గత ఐదేళ్ల నుంచి ఈ మిల్లుతో మేము నానా ఇబ్బందులు పడుతున్నాం. పిల్లలకి, పెద్దలకి, ముసలోళ్ళు అందరూ శ్వాసకోశ సంబంధ వ్యాధులతో ఇబ్బంది పడతానే ఉన్నారు. హాస్పిటల్ పాలవుతున్నాం, లక్ష లక్షలు పెట్టి నయం చేసుకొని వస్తూ ఉన్నాము. ఇంక ఇప్పుడు మరీ ఎక్కువైపోయింది. అందరిలో ఒక రెవల్యూషన్ లాగా వచ్చింది. ఎట్లన్నా అని ఇట్లా కాదని మేము పొల్యూషన్ బోర్డుకి పెట్టుకున్నాం. సార్కి కలెక్టర్కి కూడా పెట్టాలనుకుంటున్నాము వాళ్ళ మీద పిటిషను. ఇప్పుడైనా వాళ్ళు కానీ మేలుకోకపోతే మేము ప్రొసీడ్ అయ్యేది ప్రొసీడ్ అయ్యేది. మా ఇల్లులంతా సరౌండింగ్స్లో హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నాయన్నమాట ఇల్లులన్నీ. ఆ ఇల్లు ఇంట్లో నుంచి దుమ్ము విపరీతంగా వస్తుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం చిమ్ముకున్న ఇంత ఇంత వస్తుంది. ఇంకా హండ్రెడ్ ఇల్లులు అంటే ఒక్కొక్క ఇంటికి మూడు ముగ్గురు నెం త్రీ మెంబర్స్ చొప్పున త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. ఏది హండ్రెడ్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలోనే, ఇంకా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో అయితే వేలల్లో ఉన్నాయన్నమాట ఇల్లు. అందరూ సఫర్ అయ్యే వాళ్ళే ప్రతి ఒక్కళ్ళు. కాకపోతే ఇది అని తెలియట్లేదు. ఏంటంటే మేము దగ్గర ఉన్నాం కాబట్టి మాకు తెలుస్తుంది ఇది పరిస్థితి అని, మిగతా వాళ్ళకి తెలియట్లేదు. ఏదో మేము బాధపడుతున్నాం అని అనుకుంటున్నారు తప్పితే వాళ్ళందరికీ వాళ్ళందరిలో ఒక రెవల్యూషన్ వస్తే ఇంకా ఎక్కువైపోద్ది అనమాట ఇది. కానీ మేము ఇది మాత్రము సీరియస్గా తీసుకొని సార్లు కానీ కలెక్టర్ గారు కానీ అందరూ దీని గురించి యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. అందరం ఈ వీధిలో వాళ్ళందరూ వీళ్ళు ఇంకా వచ్చారు వెళ్ళారు. గంట నుంచి సర్వే జరుగుతూనే ఉంది కదా, పొల్యూషన్ బోర్డు వాళ్ళు వచ్చారు చూస్తున్నారు. గంట నుంచి అన్ని మిల్లులు చూసి అందరూ భయపడిపోతున్నారు. ఆ మిల్లు చూసి మీరు ఎలా ఉన్నారు ఇక్కడ ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి అని. అందుకని మీరు దయచేసి మా యందు దయ ఉంచి దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం.